ఉన్న సందర్భంగా మొత్తం అన్ని జిల్లాల్లో కూడా సర్వే చేస్తున్నామని, ప్రతి ఒక్క వినియోగదారుడు తమ దగ్గర ఉన్న Aadhaar card, ration card, cell number నమోదు చేసుకోవాలని, దీనికి సంబంధించిన అధికారులు ప్రతి ఇంటి వద్దకు వస్తారని, ప్రతి వినియోగదారుడు తనకు సంబంధించిన రేషన్ కార్డు, సెల్ నెంబర్ తప్పకుండా చెప్పి సబ్సిడీ పథకానికి అర్హులు కావాలని కోరారు. గతంలో ఉన్న బకాయిలను చెల్లించి పథకానికి అర్హులు కావాలని పెద్దపల్లి జిల్లా తరపున డివి రవి కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి పథకం కింద వినియోగదారులకు 200 యూనిట్ల వరకు సబ్సిడీ ఇవ్వాలనే యోచనలో ఉన్న సందర్భంగా నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ తరఫున మొత్తం అన్ని జిల్లాల్లో కూడా సర్వే చేస్తున్నాము. ప్రతి వినియోగదారుడు కూడా తమ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వారి సెల్ నెంబరు నమోదు చేయడానికి మా డిపార్ట్మెంట్ నుంచి స్టాఫ్ మీ ఇంటి దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు ప్రతి వినియోగదారుడు కూడా వారి దగ్గర ఉన్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు సెల్ నెంబర్ కూడా తప్పనిసరిగా చెప్పి వారు ఈ సబ్సిడీ పథకానికి అర్హత పొందాలని కోరుకుంటున్నాము. వారు ఏ విధమైన ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇక్కడ లేకపోయినా వేరే చోట ఉన్నా కానీ తెప్పించుకొని మళ్ళీ ఈ అవకాశాన్ని పొందడానికి అర్హులు కావటానికి తెప్పించుకొని మళ్ళీ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అట్లే గృహ ఓనర్స్ ఉంటే ఓనర్స్ వారి యొక్క ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు రెండు ఆధార్ కోరుతున్నాము. అట్లే వారికి సంబంధించిన పక్క పోర్షన్లో అద్దెకి ఇచ్చే ఉన్నట్లయితే అద్దెకుండే వారి ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డులు వారి సెల్ నెంబర్లు కూడా నోట్ చేయడానికి వస్తున్నారు. కాబట్టి గృహ యజమానులు కూడా దీన్ని సంపూర్ణంగా మా మద్దతు ఇచ్చి వారు కార్యక్రమం సక్సెస్ అయ్యేటట్టుగా చూడాలని కోరుకుంటున్నాము. వారి అందరూ కూడా వారి బకాయిల్ని ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉన్న బకాయిలన్నీ కూడా కట్టి వారు ఈ సదుపాయాన్ని పొందడానికి అర్హులు కావాలని ఎన్పిడిసిఎల్ పెద్దపల్లి జిల్లా తరపున డిఈ టెక్నికల్ రవి గారు కోరుతున్నాను. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Okay, thank you.